Welcome to Sky T V entertainment. బుల్లితెర anchor గా ఎంతో మంచి సక్సెస్ అయినటువంటి anasuya ప్రస్తుతం బుల్లితెరకు పూర్తిగా గుడ్ బై చెప్పి వెండితెరపై నటిగా సందడి చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈమె వెండితెరపై సినిమా అవకాశాలను అందుకుంటూ వరుసగా సినిమాలలో నటిస్తూ కెరీర్ పరంగా బిజీగా ఉన్నారు. ఇక anasuya నటించే పాత్రలన్నీ కూడా చాలా విభిన్నంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఇటీవలే anasuya నటించిన విమానం సినిమాతో ఈమె ఏకంగా వేశ్య పాత్రలో నటించారు. సాధారణంగా ఇలాంటి పాత్రల్లో నటించడానికి నటీమణులు కాస్త వెనకడుగు వేస్తారు. కానీ anasuya మాత్రం ఇలాంటి పాత్రల్లో నటించే సాహసమే చేస్తున్నారని చెప్పాలి. అయితే తాజాగా ఈమె మరో సాహసభరితమైన పాత్రలో నటించడానికి సిద్ధమయ్యారు అంటూ ఒక వార్త వైరల్ గా మారింది. anasuya ఓ బడా ప్రాజెక్టుకు కమిట్ అయ్యారని, ఇందులో ఏకంగా ఈమె తల్లి పాత్రలో నటించబోతున్నారు అంటూ ఒక వార్త చక్కర్లు కొడుతుంది. ఇక ఈమె స్టార్ హీరోకి తల్లిగా నటించడం గమనార్హం. హీరో చిన్నప్పటి పాత్రకు సంబంధించిన సన్నివేశాలలో హీరో తల్లిగా anasuya కనిపించబోతున్నారు అంటూ ఈ వార్త వైరల్ గా మారింది. ఈ విధంగా anasuya గురించి వస్తున్నటువంటి ఈ వార్తల్లో ఎంతవరకు నిజం ఉందో లేదో తెలియదు. కానీ ఒకవేళ ఇలాంటి పాత్రల్లో కనుక ఈమె నటిస్తే నిజంగా సాహసం చేస్తున్నారని చెప్పాలి. ఇలాంటి పాత్రలలో నటించడంతో ఆమె కెరీర్ పై ప్రతికూల ప్రభావం చూపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే విధంగా సోషల్ మీడియాలో కూడా ఈమె ఎక్కువగా ట్రోల్స్ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని పలువురు భావిస్తున్నారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాల్సి ఉంది.